మనకిస్తున్నటువంటి అమూల్యమైన వాక్యాన్ని పట్టుకొని ఈ వారమంతయు ప్రభువా ఈ విధమైన కృపతో నన్ను నింపని ప్రభుని అడుగుచ్చు దేవుని సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరిచి అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో
ఆయన మాత్రమే వసించుచు
ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు.
మనుష్యులలో ఎవ్వరును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యాన్ని నా వెనుక చెప్పండి. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. మరి ప్రభు అని పిలుస్తున్నాం, తండ్రి అని పిలుస్తున్నాం. పిలిస్తే నీ వైపు చూస్తున్నాడు, నీకు సహాయం చేస్తున్నాడు. కానీ దేవుడు ఆ యొక్క అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుని యొక్క మహిమా ప్రభావమును ఇక్కడ వివరిస్తున్నాడు. సమీపింపరాని అంటే ఆయన దగ్గరకు రాలేనటువంటి గొప్ప తేజస్సుతో నివసించుచు అమరత్వము కలిగిన దేవుడు నీ నా దేవుడు. హల్లెలూయా. చాలా మందిని దేవుని యొక్క మహిమ ఔన్నత్యము తెలియకనే అద్భుతము, ఆశ్చర్యము, మేలు, సంతోషం, ఆరోగ్యం కొరకు దేవుని నమ్ముకుంటున్నాం. ఓకే, కానీ దేవుని యొక్క ప్రభావం ఏమిటో, ఆయన యొక్క పరిస్థితులు ఏమిటో ఒక్కసారి ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేస్తే ఆయనను సమీపించడానికి కూడా అర్హత లేదు. దగ్గరకు వెళ్ళలేనటువంటి గొప్ప తేజస్సు. సూర్యుడిని నువ్వు చూడగలవా? ఉదయకాలము పన్నెండు పదకొండు ఆ టైంకి బయటకు వస్తే మిట్ట మధ్యాహ్నము ఆ సూర్యుని యొక్క తేజస్సునే నువ్వు చూడలేక లోనకు వచ్చి చాలా వేడిగా ఉంది, చాలా ఏమిటది ఆ యొక్క కిరణాలు మనల్ని తాకుతుంటే శరీరం అంతా ఏమైపోతుంది, నల్లగా అయిపోతుందని అనేక విషయాల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఆయన సృజించిన సూర్య చంద్ర నక్షత్రములే ఈ విధముగా ఉంటే సృష్టికర్త యొక్క తేజస్సు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయి. సమీపింపరాని దగ్గరకు కనీసం ఆ యొక్క పరిస్థితులు కొంచెము కూడా ఆయన దగ్గరికి వెళ్ళలేనటువంటి గొప్ప తేజస్సు నీ నా దేవునిదే. హల్లెలూయా. ఆయనను చూడు చూచే నరుడు లేడు, చూడ నేరడు.
ఎవ్వరు ఆయన మహిమని చూ ఆయన ప్రత్యక్షతను చూడలేం. నిర్గమకాండంలో మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి మనము చూద్దాం. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనము చూద్దాం.
ఆయన దయచేసి ఆయన దయచేసి నీ మహిమను నాకు చూపమనగా,
ఆ, ఆ, దయచేసి నీ మహిమను నాకు చూపమనగా ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనపరిచెదను.
ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట కనుపరిచెదను. యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను.
ఆ, ఆమేన్, హల్లెలూయా. ఇరవై ఒకటో వచనం. మరియు ఆ, యెహోవా ఆ, వా- నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలవవలెను.
మరియు.
ఆ, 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 నా చేతితో నిన్ను కప్పెదను, నేను నా చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచెదవు. హల్లెలూయా.